హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇది వచ్చేసి భోగి రోజు ముందు రోజు నైట్ అనమాట. మేమైతే భోగి మంటలు వేసుకోవడానికి ముందే అంతా ఊడ్చిపెట్టుకున్నామండి. ఇప్పుడైతే కడిగి ముగ్గు అయితే వేస్తున్నాము. భోగి మంటల కోసం ముందుగానే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. అంతా బాగానే జరిగింది అనేలోగా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. మరి నా విషయంలోనే జరిగిద్దా, అందరి విషయాల్లోనే అలానే జరిగిద్దా తెలియదు, కానీ అంతా బాగుంది అనుకున్నాము. అంతలోకి మళ్ళీ ఏదో ఒకటి. ఇదిగోండి, మేమైతే ముగ్గు అయితే ఇలా నేను హనీ కలిసి ముగ్గు వేసి దాంట్లో రంగోలీ అయితే వేస్తున్నాము. నైట్ వేసేసుకున్నామంటే మార్నింగ్ లేచి భోగి మంటలు వేసుకోవచ్చు అని ఇలా మొత్తం ముగ్గు అయితే 12 అలా అయిందండి మాకు. ముగ్గు అంతా కంప్లీట్ అయ్యి రంగోలీ అంతా అయ్యేసరికి. మాతో పాటు మా పిల్లలు కూడా చూడండి, వాళ్ళు కూడా, మా బాబు అయితే ఇలా బొమ్మ వేశాడు, మా పాప కూడా చిన్నగా రంగోలీ అయితే వేస్తుంది. వాళ్ళు కూడా అలానే కూర్చున్నారు మాతో పాటు. ఇలా మా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. టైం వచ్చేసి అప్పుడు 12 అయింది. మార్నింగ్ 4కే లేచి భోగి మంటలు అయితే వేసుకుందాం అనుకున్నాము. ఇప్పుడు మార్నింగ్ 4 అయిపోయిందండి. అసలు మంచు ఎలా ఉందంటే అదేంటో కానీ ఆ 3 డేస్ మంచు బాగా ఉంది, మనుషులు కూడా కనిపించలేదు, అంత బాగా పట్టిందనమాట. ముందు రోజే మేము కర్రలు కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. అంత క్లీన్ చేసుకున్నాం కదా, ఆ రోజే కర్రలు కూడా పక్కన పెట్టేసుకున్నాం భోగి మంటల కోసం అని చెప్పి. అవి తీసుకెళ్ళి భోగి మంటలు అయితే వేస్తున్నాము. ఎందుకు వీడియో ఇంత డిలే అయిందంటే మా వారికి అయితే అమ్మవారి జ్వరం వచ్చిందండి. అదేంటో తెలీదు, అంతా బాగుంది అనుకునేలోగా ఏదో ఒకటి జరుగుతూ ఉండిద్ది కదా. అలానే మా వారికి అయితే భోగి రోజు మధ్యాహ్నం నుంచి అలా అయితే అమ్మవారి జ్వరం అయితే వచ్చిందనమాట. 2 డేస్ నుంచి ముందే జ్వరం ఉంది, నార్మల్ జ్వరం ఏమో అనుకున్నాము. తర్వాత అయితే అలా బొబ్బలు అలా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా పండుగ అయితే ఏం చేసుకోలేదండి. భోగి రోజు ఆ భోగి మంటలు వేసుకోవడం అంతేనండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ ఏం కూడా ఏం లేవు. ఇదంటే ఆ రోజు తీసాం కాబట్టి వాయిస్ ఇస్తున్నాను. అదేంటో తెలియదు, అంతా బాగుంది అనేసరికి ఏదో ఒకటి వస్తూనే ఉంది. పోయిన ఇయర్ కూడా ఇంతే, పోయినసారి కూడా భోగి సెలబ్రేషన్ చేసుకున్నాము మేము వదిన వాళ్ళు కలిసి. నెక్స్ట్ డే మావయ్య గారు అయితే చనిపోయారు. మా మావయ్య గారు ఇప్పుడు ఈ సంవత్సరం అయిపోయిందండి చనిపోయి కూడా. సడన్గా అయితే చనిపోయారు. అప్పటి నుంచి ఏదో ఒకటి ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి, మరి ఏంటో అర్థం కావట్లేదు. ఈసారి పండక్కేమో ఇట్లా ఇట్లా జరిగింది. మామయ్య గారి సంవత్సరికం కూడా ఇంకా అవ్వలేదండి. ఎందుకంటే నాకు ఫీవర్, పిల్లకి ఫీవరు, అమ్మవారి జ్వరమేనండి. మా ఇద్దరికి తగ్గింది అనుకునేలాగా మా వారికి వచ్చింది. కానీ ఆ సఫర్ అనేది నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. చాలా సఫర్ అయ్యామండి అందరం, ఫ్యామిలీ అంతా. ఇప్పుడు మా వారు కూడా అలానే సఫర్ అవుతున్నారు. ఏంటో తెలియదు, అంతా బాగుంది అనుకునేలాగా ఏదో ఒకటి వస్తూనే ఉంది.
మురళీ అన్నయ్య వాళ్ళు అలానే వదిన కూడా వచ్చారండి. భోగి మంటలు వేసుకున్నాం అందరం కలిసి. అంతా బాగుంది. నెక్స్ట్ డే పండుగ చేసుకుందాం అనేలోగా ఇలా జరిగిందనమాట. మరి మీరు అందరూ బాగా ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి పల్లెటూరులో సంక్రాంతి అనగానే. ఇలా భోగి మంటలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ముగ్గులు వేసాము. అన్నీ బాగా జరిగినాయి. పిల్లలు కూడా వచ్చారండి. 4కి లేచారు వాళ్ళు కూడా మాతో పాటే. మరి మీరు ఎలా చేసుకున్నారు, మీరు మీ విలేజ్లకి వెళ్ళారా అనేది కూడా కామెంట్ చేసేయండి. మేమైతే ఎక్కడికి వెళ్ళలేదండి, ఎందుకంటే అమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. ఇంకా హాలిడేస్ అంటే ఇక మా ఇక్కడే సెలబ్రేట్ చేసుకోవడమే ఎప్పుడైనా సరే. పిల్లలేమో కొంచెం ఫీల్ అవుతారు హాలిడేస్కి ఎక్కడికి వెళ్ళలేదని, కానీ అమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారుగా, ఇంకా ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాం మేమైనా. వదిన వాళ్ళు కూడా ఇక్కడే కాబట్టి వదిన వాళ్ళు మేము కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అక్క వాళ్ళైతే వెళ్ళారనమాట హాలిడేస్కి. భోగి మంటలు అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుని ఇంటి ముందు కూడా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share, subscribe. Thank you so much.